M news కి స్వాగతం. ఇర్రిపాక గ్రామంలోఈనెల పద్నాలుగవ తేదీ భారతదేశంలో గల పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్ట కనుల పండుగ జరిపేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఈ నెల ఇరవై ఆరు నుంచి మార్చి ఏడవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు కోటి పార్థివ శివలింగాలతో మహాకుంభాభిషేక సహిత రుద్రయాగం జరుపుతున్నామని జగ్గంపేట మండలం ఇర్రిపాకలో శివాలయం వద్ద మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. అలాగే శృంగేరి పీఠాధిపతుల దివ్య ఆశీస్సులతో ఇర్రిపాక శివాలయం వద్ద పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో అతివాసం నిర్వహించి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు శ్రీపీఠం పీఠాధిపతులు స్వామి పరిపూర్ణానంద స్వామి చేతుల మీదుగా భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిమలు ఇర్రిపాకలో ప్రతిష్ఠించడం జరుగుతుందన్నారు. పదకొండు రోజుల పాటు వచ్చే భక్తులకు ప్రతిరోజు పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజన ప్రసాద వితరణ చేస్తానన్నారు. ఈ కార్యక్రమాన్ని భక్తులు జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అడబాల భాస్కర్ రావు, పోతుల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కోటి లింగాల్ని కూడా ఇదే ప్రాంగణంలో మన ప్రాంత భక్తజనుల యొక్క స్వహస్తాలతో తయారు చేయించి ఆ లింగాలతోటి కోటి లింగార్చన చెయ్యాలి అని చెప్పి తలపెట్టి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది మన దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు ప్రాంతాల్లో ఉన్నాయి రాష్ట్ర దేశవ్యాప్తంగా. ఆ పన్నెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఈ యాలా నది ఒడ్డున అన్నిటికీ అనువుగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని లో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించాలని చెప్పేసి ఆచి ఆ కార్యక్రమాన్ని కూడా చెయ్యి తలపెట్టి మనకి ఆది శంకరాచార్యులతో స్థాపింపబడినటువంటి శృంగేరి మఠం ఏదైతే ఉందో కర్ణాటక ప్రాంతంలో, ఆ శృంగేరి మఠానికి వెళ్ళి మఠాధిపతుల యొక్క ఆశీర్వాదం తీసుకుని వారు పెట్టినటువంటి ముహూర్తానికే శంకుస్థాపన, ప్రతిష్ట.
ఈ జ్యోతిర్లింగ అర్చన, అదే రకంగా పార్థవ లింగాలతోటి కూడుకున్నటువంటి కోటి లింగాల రుద్రాభిషేకం, మహాకుంభాభిషేకం దీన్ని చేయడానికి నిశ్చయించుకుని పనులు మొదలుపెట్టడం, తుది దశకు రావడం, రేపు పదకొండో తారీఖున ఫిబ్రవరి పదకొండో తారీఖున, పన్నెండో తారీఖున, పదమూడో తారీఖున కూడా ఏ అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయో ప్రతిష్టకు ముందు జరిగేట సోదరులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ సమావేశంలో
మాస్క్ తీయబెట్టారు అదే మాస్క్ తీసి
గత అరవై రోజులుగా జరుగుతున్నటువంటి శివార్చన కార్యక్రమం అంటే మహాకుంభాభిషేకం అన్నది ఈ సంవత్సరం పూర్తి చేస్తే మూడు సార్లు నేను ఈ మహాకుంభాభిషేకాన్ని చేసినట్టు అవుతుంది. మొదట ఉప్పలపాడు గ్రామంలో శివాలయం నిర్మాణం నిర్మాణం చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడ ఈ మహాకుంభాభిషేకాన్ని మా మిత్రుడు భాస్కర్ రావు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. రెండోసారి ఇర్రిపాకలో శివాలయం నిర్మాణం చేసినటువంటి సందర్భంలో ఇర్రిపాకలోనే మళ్ళీ ఈ మహాకుంభాభిషేకం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పార్థవ లింగాలతో అంటే మట్టి లింగాలతో అంటే ఆదివాసాలు, వాటిని మూడు రోజులు కూడా చేయడం జరుగుతుంది. ఈ మూడు రోజులు అయిన తర్వాత పదమూడు పూర్తయిన తర్వాత పద్నాలుగో తారీఖున, అంటే ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున పది యాభై ఎనిమిది నిమిషాలకు ఉదయం ఉదయం పది యాభై ఎనిమిది నిమిషాలకి ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ప్రతిష్ఠ స్వామివారి యొక్క ఆజ్ఞ ప్రకారం మా దంపతుల చేతుల మీద జరుగుతుంది. దీనికి ఒక ప్రత్యేకత కలిగినటువంటి హిందూ ధర్మాన్ని పరిరక్షించేటటువంటి ముఖ్యమైన వ్యక్తి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలి. ప్రత్యక్షంగా ఈ ప్రతిష్టలో వాళ్లకు వారు కూడా పాల్గొవాలనేటటువంటి ఆలోచనతో శ్రీపీఠం మఠాధిపతి అయినటువంటి శ్రీ పరిపూర్ణానంద స్వామి వారి చేతుల మీదుగా కూడా జరుగుతుంది. ఆయన కూడా ఆ టైంకి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగేటటువంటి కార్యక్రమం. ఇది ఒక దశ. అంటే జ్యోతిర్లింగాల్ని పద్నాలుగో తారీఖున పది గంటల యాభై ఐదు నిమిషాలకి మనం పదకొండో తారీఖున మొదలైనటువంటి పూజా కార్యక్రమాలతోటి పద్నాలుగుతో జ్యోతిర్లింగాల ప్రతిష్ట పూర్తవుతుంది. దీనికి యావన్ మంది భక్తులు కూడా తరలి వచ్చి ఈ మహా కార్యక్రమంలో పాల్గొని తరించాలి అని చెప్పి ఆహ్వానం పలుకుతున్నాను నేను. అలాగే రెండో కార్యక్రమం అంటే ఇదే ప్రతి ఇది ఇక్కడ ఈ జ్యోతిర్లింగాల ప్రతిష్ట అన్నదే అందరికీ అందుబాటులో ఉండాలనేటటువంటి ఆలోచనతో పన్నెండు ప్రాంతాలకి అందరూ పోలేరు. మన ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ చేరువుకు తేవాలి అన్నది ఒకటైతే, రెండవది వాయు ప్రతిష్ట జరిగేది. అంటే వాయు ప్రతిష్ట అంటే ఎవరైనా వెళ్ళి అభిషేకించుకోవచ్చు, ఎవరైనా వెళ్ళి ఆ లింగాన్ని ముట్టుకోవచ్చు.
దీనికి ఋత్విక్కులే అవసరం లేదు. ప్రతిష్ట వరకే వాళ్ళు ఉంటారు. పూజా కార్యక్రమాలకి వాళ్ళు ఉండొచ్చు. కానీ మనం స్వయంగా వెళ్ళి వాటిని స్పర్శించి పునీతులం కావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో దీన్ని వాయు ప్రతిష్ట చేయడం జరుగుతుంది. ఈ కోటి పార్థవ లింగార్చన సహిత రుద్రయాగం మహాకుంభాభిషేకంలో జరిగేటటువంటి ప్రక్రియ కోటి పార్థవ శివలింగార్చన సహిత రుద్రయాగం. ఇది ప్రారంభం ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. దీనికి పదకొండో తారీఖు అంటే మార్చి పదకొండు, పదకొండు రోజుల పాటు జరుగుతుంది. సారీ, ఇక్కడ మార్చి పదకొండు ఐదో తారీఖు మహాకుంభాభిషేకం జరుగుతుంది, రుద్రయాగం జరుగుతుంది, వివిధ యాగాలు కూడా జరిగేటటువంటి పరిస్థితి. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మొదలైనటువంటి ఈ కార్యక్రమం మార్చి ఏడో తారీఖు దాకా అంటే పదకొండు రోజులు జరుగుతాయి. మార్చి ఏడో తారీఖు అంటే మహాశివరాత్రి ముందు గురువారంతో పూర్తవుతుంది. మహాశివరాత్రికి ఈ లింగాల్ని, పార్థివ లింగాలు ఏవైతే ఉన్నాయో కోటి లింగాల్ని కూడా యాలా నదిలో నిక్షిప్తం చేయడం జరుగుతుంది. ఏడో తారీఖు మాత్రం ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకే మహాపూర్ణాహుతి జరుగుతుంది. అంటే వచ్చి తరించాలనుకునేటటువంటి భక్తులు ఏడు ముప్పై నిమిషాల లోపు, ఎనిమిది ముప్పై నిమిషాల లోపులో రావాలి. ఈ మహాపూర్ణాహుతి జరుగుతుంది.
తర్వాత ప్రత్యేకంగా ఈ పదకొండు రోజుల కార్యక్రమంలో వచ్చేటటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ ఈ కార్యక్రమం యొక్క విశిష్టత ఏంటంటే వచ్చిన ప్రతి భక్తుడు కూడా దర్శించుకునేటటువంటి అవకాశం కల్ కల్పిస్తాం. ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి కూడా ఇది దర్శన భాగ్యం కలుగుతుంది. ఇందులో ఈ ప కోటి లింగాల్ని కూడా వారు అభిషేకించుకు అభిషే అభిషేకం చేసేటటువంటి అవకాశం కల్పిస్తాం. తర్వాత ఆ అభిషేకం అయిన తర్వాత వాళ్ళకి వచ్చే ప్రతి భక్తులకి పదకొండు రోజులు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. అంటే ప్రసాదాన్ని పక్కా తెలుగులో మనం మాట్లాడుకోవాలనుకుంటే ప్రసాదాన్ని పంచిపెడతాం ప్రతి ఒక్క భక్తుడికి కూడా. ప్రసాదాన్ని అందుకునే బయటికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. వచ్చిన ప్రతి భక్తుడికి ఇక్కడ ఉన్నటువంటి విశేషం ప్రధానంగా కోటి లింగాల్ని చూసి వెళ్ళడం కాదు, జ్యోతిర్లింగాలతో పాటు ప్రార ప్ర వాళ్ళు జ్యోతిర్లింగాన్ని చూసేటటువంటి కార్యక్రమంతో ప్రారంభమయ్యి కోటి లింగాల్ని కూడా వాళ్ళు దర్శించుకుని వాళ్ళు అభిషేకించుకుని స్వయంగా బయటికి వెళ్తారు. చేపట్టడానికి గల కారణం మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, మరి ఒక హిందువుగా హిందూ మతానికి నా వంతు నా వంతు భక్తి ప్రపత్తుల్ని దాన్ని ఏమన్నా నా వంతు ఇది బాధ్యతను తీర్చుకోవాలని ప్రతి భక్తుడు ఈ ఈ గ్రామం ఒక మహా పుణ్యక్షేత్రంగా మారాలని, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి భక్తు శివుణ్ణి దర్శించుకుని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తరించాలని, వాళ్ళకి ఆ అవకాశం కల్పించాలని ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. తర్వాత మన ప్రాంతం అంతా వెనకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ మహాకుంభాభిషేకంతో ఒక సుభిక్షమైనటువంటి ప్రాంతంగా, సుస్థిరమైనటువంటి ప్రజలు మంచి సుఖశాంతులతో జీవించేటటువంటి అవకాశం ఉండేటటువంటి విధంగా మనకందరికీ ఆ భగవంతుడు అవకాశం కల్పించాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మరి మహాయజ్ఞాన్ని తలపెట్టాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.